సుఖ సంపదాయని శ్రీ సిద్ధి బుద్ధి వినాయక దేవతాభ్యో నమః. సంకటార చతుర్థి శ్రీ సిద్ధి వినాయక దేవతాభ్యో నమః. హరిద్రోదక స్నానం సమర్పయామి. హరిద్రోదక స్నానాంతరేణ శుద్ధోదక స్నానం. మహిర్నాచక్షుతేన వృషధైర్మాపో జనయత జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. కుంకుమోదక స్నానం. ఓం యా కుంకూరీ వాసినీరాక ఇంద్రాణి మక్వోదే శ్రీ సిద్ధి బుద్ధి వినాయక దేవతాభ్యో నమః. సంకటాల చతుర్థి శ్రీ సిద్ధి వినాయక దేవతాభ్యో నమః. కుంకుమోదక స్నానం సమర్పయామి. కుంకుమోదక స్నానాంతరేణ శుద్ధోదక స్నానం. ఆపైష్టమయ భోస్థానూర్జాతన మహిర్ణాచక్షుత శాపో జనయత జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధాచమన్యం సమర్పయామి. గంధోదక స్నానం. గంధోదకం. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్య నిత్యపుష్టాంకరీశ్వరీం ఈశ్వరీకు సర్వభూతానాం స్వామి ఓపత్వయే శ్రియాం. సంకటాల చతుర్థి శ్రీ సిద్ధి వినాయక దేవతాభ్యో నమః. గంధోదక స్నానం సమర్పయామి. గంధోదక స్నానాంతరేణ శుద్ధ శుద్ధోదక స్నానం. చక్షుతేన ఉషతీరోత స్నాపో జనయతా జన భస్మోదక స్నామాన్
అది కాదు గిన్నె గిన్నె ఏం బాబు?
అంతముతమానార్భకం మానవ క్షతముతమానవ క్షతం మానవది పితరమోతమాతరం ప్రియమానస్తనువో రుద్రరీరిష మానస్తోకేతనే మానవ గోష్మానోశ్వేషు రీరిష వీరాన్ మానవ ప్రభావితో వదం విష్మంతో నమసా విధేమతే. శ్రీ పార్థివ వినాయక దేవతాభ్యో నమః. సంకటాల చతుర్థి సిద్ధి వినాయక దేవతాభ్యో నమః. భస్మోదక స్నానం సమర్పత సమర్ప్యం భవావాజే స్నానం దధిశ్రవణకార్యం స్నానం స్నానం మధువాతారకాయతే మధు శ్రీమత్పాతు మధుద్యమధుస్నానం సాధకమషాయ దివ్యాజన్మనే సాధుమిత్రాం అదాప్య చక్కరా స్నానం శుద్ధోదక స్నానం ఆపైష్టమేవ స్థానం మహిర్ణాపో జనయతి సుఖ సంపదయని. శ్రీ సంకటాల చతుర్థి సిద్ధి వినాయక నమః. హరిద్రోదక స్నానం సమర్పయామి. కుంకుమోదక స్నానం. ఓం యా కుంకూరీ వాసి నీరాక ఇంద్రాణి మక్పవోదే కుంకుమోదక స్నానం సమర్పయామి. యా కుంకూరీ వాసి నీరాక ఇంద్రాణి మక్పవోదే కుంకుమోదక స్నానం సమర్పయామి.
హోలీ పండుగ, హోలీ పండుగ.
పెట్టియలేడు. ప్రసాదయ్య గారు దొరక పెట్టియలే, పట్టు పెట్టియలే.
అన్నీ పెట్టి
ఇక అన్ని నామాల పడి చదువుతున్నాడు.
మొట్టమొదటి అన్ని చేసి పెట్టి ఉంటున్నాడు సార్.
ఫస్ట్
ఏ అమ్మి
కలర్ కలర్ అయితే కలర్ అయితే హోలీ పండుగ ఆడదు కానీ, హోలీ పండుగ ఆడదు కానీ.
నిండిందా? అది అది
నూతన వస్త్రాధారణం చ కరిష్యే.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి
చూడు, రెండు రెండు సమానం చూసుకో.
సమానం చూసుకోండి, మీదకి వచ్చింది కదా, సమానం తీసుకోండి.
అవ్వయ్య గారు మీదికి.
శతేన శ్రీమన్మహాగణాధిపతయే నమః. దుర్వారకమాలాం సమర్పయామి. దుర్వారకమాలానంతరేణ దుర్వారకమాలాం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. దుర్వారకమాలాం సమర్పయామి. ఓం హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. మానవ మానవ మహాంతమతమానర్పతం
పశుమాన్
భవతి చంద్రమవా అపాం పుష్పం పుష్యవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద. మాలతి మల్లికా నక్షత్రాణీవ అపామాయతనం ఆయతనవాన్ భవతి. ఓం మాలతి మల్లికా దీర్ణవాని కుసుమానసాయ కసూత్రే పుష్పామి మాలాం. ఓం మాలతి మల్లికా దీర్ణవాని కుసుమానసాయ పుష్పామి మాలాం తం ప్రతివ్రతాం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః.
అంతే అంతే
దారం కట్టేసి అటు దారం కట్టేసి
ఏ దానికి ఆ దానికి అంటే
శతేన దుర్వారకమాలాం దుర్వాం సమర్పయామి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఓం గం గణానాం త్వాం గణపతిగుం నమామహే కవిం కవీనాముపమహే. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. సర్వాంగాని పూజయామి.
అల్లుంది అల్లుంది. ఆ అలంకరణ అయినాకనే బయటకు వెళ్ళింది.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన
నేను తీస్తుందా నువ్వే.
శ్రీ సమస్త జగదాధారాయ నమః. సర్వేశ్వరపదాయ నమః. ఓం శ్రీ అక్రాంత జగత్ చిత్రప్రభవే నమః. శ్రీ సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం
ఓం శ్రీ రుద్రగణపతయే నమః.
శ్రీ వరసిద్ధి వినాయకాయ
ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః.
శ్రీ సిద్ధి గణపతి నమః.
ఓం సిద్ధి గణపతయే నమః.
ఈరోజు సహస్రలింగాల దేవాలయంలో సంకష్ట హర చతుర్థి సందర్భంగా మహాగణపతికి అభిషేకం, పూజ, అష్టోత్తరంతో పూజ చేసినాం. మరియు సోమవారం రోజున అన్నపూజ కార్యక్రమం కూడా చేశాం. ప్రతి నెల సంకష్టహర చతుర్థి రోజున సహస్రలింగాల దేవాలయంలో సామూహికంగా భక్తులచే పంచామృత అభిషేకము, అష్టోత్తరనామ పూజ కార్యక్రమం ఉంటుంది. అలాగే ప్రతి సోమవారం నాడు సహస్రలింగాల దేవాలయంలో శివునికి అన్న పూజ, ఆ వచ్చిన భక్తులందరితోటి పంచామృతాలు పోయించడం, అలాగే పత్రి, అలాగే దక్షిణ పెట్టడం జరుగుతుంది. సామూహికంగా చేస్తాం కనుక అందరికీ శుభం జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. మా సహస్రలింగ దేవుని దర్శించండి, తరించండి. అందరికీ ఆ సహస్రలింగేశ్వరుడు ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. బోలో సహస్రలింగేశ్వర భగవానికి జై.